గురుగారు, మేషరాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
మేషరాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా తృతీయంలో రవిశుక్రులు, ద్వితీయంలో గురువు, ఏకాదశంలో శని, ఆరులో కేతువు. మంచి కాలం నడుస్తుంది. శుభ ఫలితాలుంటాయి. త్వరగా విజయాలు సిద్ధిస్తాయి. ఆశయం నెరవేరుతుంది. ప్రారంభించిన పనులు విజయవంతమవుతాయి. భవిష్యత్తు శుభప్రదము. ఆర్థిక ఫలితాలు అనుకూలంగా ఉన్నాయి. ఆశించిన ధనలాభాలు కలుగుతాయి. మీరు దేనికోసమై ప్రయత్నాన్ని కొనసాగిస్తున్నారో ఆ ప్రయత్నాల్లో సత్ఫలితాలుంటాయి. ఉద్యోగంలో బ్రహ్మాండమైన విజయం ఉంటుంది. ఉద్యోగంలో నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. అధికారుల నుండి ప్రశంసలుంటాయి. ప్రతిభతో సమాజంలో మంచి కీర్తి ప్రతిష్టల్ని పొందుతారు. నిరంతర సాధనతో చేసే పనులు మేలు కలిగిస్తాయి. మిత్రుల అండ లభిస్తుంది. ముఖ్య కార్యాల్లో చంచల నిర్ణయాలు లేకుండా జాగ్రత్తలు తీసుకోండి. వారం మధ్యలో ఒక విషయంలో శుభవార్త వింటారు. వివాదరహితంగా ముందుకు సాగాలి. దగ్గర వారితో శాంతంగా సంభాషించండి. వ్యాపారంలో జాగ్రత్తలు తీసుకుంటే ఏ ఇబ్బంది ఉండదు. సకాలంలో పనులు నిర్వర్తించడం ద్వారా వ్యాపారంలో విజయావకాశాలు పెరుగుతాయి.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి?
మేషరాశి వారికి గ్రహబలం అనుకూలంగా ఉంది కాబట్టి ఇష్టదైవంతో పాటు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించండి.
మేషరాశి వారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
మేషరాశి వారు లక్ష్మీ ధ్యానంతో పాటు లక్ష్మీ దర్శనం చేయడం మంచిది.
ఈ రాశివారు ఏ విధానం చేస్తే శుభప్రదం అంటారు?
దానాలు అవసరం లేదు.